తిరుమలకు వెళ్ళినప్పుడు చాలా మంది ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తుంటారు. కాణిపాకంలోని గణేశ విగ్రహం రోజురోజుకు ప్రసిద్ధి చెందుతుంది. కాణిపాకం వినాయకుని ఆలయం వెనుక ఉన్న కథ గురించి మరింత తెలుసుకుందాం. పాయింట్. హిందువులు ఏమైనా పనులు చేయాలనుకున్నప్పుడు ముందుగా వినాయకుడిని ప్రార్థిస్తారు. ఆయనను ప్రార్థిస్తే తమకు శుభం కలుగుతుందని భావిస్తారు. కాణిపాకం అంటే వినాయకుడిని ఎక్కువగా స్మరించుకునే ప్రత్యేక ప్రదేశం. తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా ముఖ్యమైన ప్రదేశం. గణేశుడు స్వయంగా అక్కడ ప్రత్యక్షమైనందున ప్రజలు అక్కడ ఆలయాన్ని నిర్మించాల్సిన అవసరం లేదు. అందుకే కాణిపాకంలో స్వయంభూ అని పిలుస్తున్నారు. కాణిపాకంలో వినాయకుడు ప్రత్యేక చిహ్నం. స్వామివారి విగ్రహం పాక్షికంగా నీటిలో ఉంది. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి పండుగ రోజుల్లో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. సత్యదేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుని ముందు ప్రమాణం చేసేందుకు అబద్ధాలు చెప్పేవాళ్లు భయపడతారు. ఇప్పుడు కాణిపాకం దేవాలయం ఉన్న భూమి ఒకప్పుడు ముగ్గురు సోదరుల స్వంతం. వారు మాట్లాడలేరు, చూడలేరు, వినలేరు. కొద్ది రోజుల తర్వాత పొలాల్లోకి నీరు రావడం చూశారు. ఎక్కువ నీరు దొరుకుతుందని భావించి బావి తవ్వాలని నిర్ణయించుకున్నారు. కానీ వారు తవ్వడం ప్రారంభించినప్పుడు, వారు గట్టి రాయిని కొట్టారు మరియు దాని నుండి రక్తం వచ్చింది. మెల్లగా బావి నీళ్లతో నిండిపోవడం ప్రారంభించింది. ముగ్గురు వ్యక్తులు గణేశుడి విగ్రహాన్ని చూసి, దానిని ప్రార్థించినప్పుడు, విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం పోయి మామూలు మనుషులుగా మారారు. ఇది చూసిన గ్రామస్తులు విగ్రహానికి పూజలు చేయడం ప్రారంభించారు. వారు కలిసి కొబ్బరికాయలు కొట్టినప్పుడు, నీరు చాలా దూరం వ్యాపించింది. ఈ ప్రాంతాన్ని కాణిపరకం అని పిలిచేవారు, కానీ ప్రజలు దీనిని కాణిపాక అని పిలువడం ప్రారంభించారు. పదకొండో శతాబ్దంలో చోళ రాజులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఈ బావికి సంబంధించిన మరో అద్భుతమైన విషయానికి ఏమిటంటే, ఇది ఎప్పుడూ నీరు అయిపోదు. అందుకే ప్రజలు నీటిని ప్రత్యేకంగా భావిస్తారు మరియు మతపరమైన యాత్రలకు సందర్శకులకు ఇస్తారు. అలాగే, ఈ ప్రదేశంలో ఉన్న గణేశుడికి కాణిపాక మరొక పేరు.